జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SrinivasaRaju ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం మీనరాశి కలిగినటువంటి జాతకులైనటువంటి ప్రేమికులకి ఈ 2025 సంవత్సరంలో ఉగాది మార్చి 30వ తారీఖు నుండి ఉగాది ప్రారంభమవుతుంది. ఆ రోజున అక్కడ నుండి మనకి శ్రీ విశ్వసనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ విశ్వసనామ సంవత్సరంలో ఈ మీనరాశి కలిగినటువంటి ప్రేమికులకి మూడు అంశాలలో ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి, తర్వాత ఈ సమయకాలంలో ఆ మూడు అంశాల మీద ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. మొదటగా ప్రేమించుకున్నటువంటి వారికి ప్రేమ వివాహాలు ముడిపడే పరిస్థితులు, ప్రేమికుల మధ్య ఆ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే పరిస్థితి అనుకూలంగా ఉంటుందా లేదనేది ఒకటి. ఇక రెండో అంశము, ఈ సంవత్సర కాలంలో ప్రేమికుల మధ్య ఏ విధమైనటువంటి సమస్యలు రాగలుగుతాయి, ప్రేమికుల మధ్య ఏ విధంగా ఉంటుంది, కొన్ని జాగ్రత్తలు, ఏ విధమైనటువంటి పరిస్థితులు చెడు జరగవచ్చు అనేటటువంటి కొన్ని హెచ్చరికల గురించి ఎలా ఉంటుందనేది రెండోది. ఇక మూడో అంశము, విడిపోయినటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా, ప్రేమకు దూరమైనటువంటి వారు ఈ సమయంలో కలుసుకునే ప్రాప్తి ఉందా లేదా అనే ఈ మూడు అంశాల గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలను తెలుసుకుందాం. అలాగే పూర్వభద్ర నక్షత్రము 4వ పాదము, ఉత్తరభద్ర నక్షత్రము 1 నుంచి 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు ఈ మీనరాశి కలిగిన వారుగా మనం పరిగణనలో తీసుకుంటాము. ఈ రాశి కలిగినటువంటి వారికి ఏదైతే విశ్వనామ సంవత్సరం ప్రారంభం మొదలుకొని మొదటి అంశం ప్రేమించుకున్నటువంటి వారు ఆ ప్రేమ వివాహం వరకు వెళుతుందా లేదా అనేటటువంటి అంశాన్ని మనం పరిగణనలో తీసుకున్నట్టయితే ఈ 2025 ఏప్రిల్ 5వ తారీఖు నుండి సెప్టెంబరు 25వ తారీఖు వరకు ఏదైతే ప్రేమికులుగా ఉండి గతంలో ఉద్యోగాలు చేయాల్సిన పనులుండి స్టడీస్ కంప్లీట్ చేసి ఉద్యోగాలు చేసి తర్వాత అన్ని విధాలుగా పొజిషన్ కరెక్ట్గా ఉన్నాక అప్పుడు పెళ్లి చేసుకుందాం అనుకొని పోస్ట్ పోన్ చేసుకుని వస్తున్న వాళ్ళు కొందరు. తర్వాత తమ ప్రేమను పెద్దవాళ్ళకు చెప్తే ఒప్పుకుంటారో లేదని భయంతో అలా పోస్ట్ పోన్ చేసుకుని వస్తుంది కొన్ని. గతం నుండి పెళ్లి చేసుకుందామని అనుకున్నా కానీ సమయాలు పరిస్థితులు కుదరక ఆగిపోతూ వస్తున్నవి మరికొన్ని. తర్వాత కుటుంబ పరిస్థితుల్లో, వ్యక్తిగత పరిస్థితుల్లో, సమాజ పరిస్థితుల్లో వీలు పడక రేపు మాపు అంటూ అలా వాయిదా పడుతూ ఉన్నవి కొన్ని. ఇలా ఏదేమైనప్పటికీ జరిగిన కాలం వరకు ప్రేమ అనేది వివాహంగా మారిన ప్రక్రియ ఏదైతే ఉందో, ఇప్పుడు నేను చెప్పిన ఈ సమయకాలంలో మీ ప్రేమకు సంబంధించినటువంటి విషయం వివాహంగా మారడానికి ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి ఈ సమస్య సమయంలో మీ ఆపోజిట్ పర్సన్ ఎవరైతే మీరు ఇష్టపడుతున్న వారు ఉన్నారో వారితో మీరు మీ వివాహానికి సంబంధించిన విషయాలను చర్చించండి. ఆ వివాహంగా రావటానికి మీరు ప్రయత్నాలు చేయండి, తప్పకుండా ముడిపడుతుంది. అలాగే ఇంతకుముందు ఏ సమస్యల వల్ల అయితే కాస్త వెనక ముందు ఆగుతూ వచ్చిందో ఆ లైన్ క్లియర్ చేసుకోవడానికి కూడా ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఆ పరిస్థితులను కూడా మీరు తప్పకుండా అవరోధిస్తారు. ముఖ్యంగా ఈ సమయకాలం మీ ప్రేమని పెళ్లి వరకు తీసుకెళ్లి మూడు ముళ్ళ బంధం వరకు తీసుకెళ్ళగలిగే ప్రయత్నాలు ఇంతకు ముందు ఫలించినవి ఇప్పుడు ఫలించే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రయత్నాలు మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. ఆ ప్రయత్నాలు చేయండి, చాలా మంచిది. ఇక నెక్స్ట్ రెండో అంశం వచ్చేసరికి విడిపోయినటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా? ఈ విశ్వసనామ సంవత్సరమైనటువంటి 2025లో గతంలో మీరు ఏదైతే కొంత ఒకరి మీద ఇష్టపడి వారితో కలిసి బ్రతకాలని కొంతమంది లాంగ్ రిలేషన్లో ఉండి, అంటే సంవత్సరాల తరబడి ప్రేమించుకున్న వాళ్ళు, తర్వాత కాలేజీ ఎడ్యుకేషన్లప్పుడు ప్రేమ మొదలయ్యి అది తీరా అన్నీ సెటిల్ అయ్యేంత వరకు కూడా ఎటువంటి ప్రేమకు ఇబ్బంది లేకుండా కలిసి బతికినటువంటి వారు మధ్యలో అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోవటము, ఏదైతే కొంతమంది ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ ఉద్యోగాల దగ్గర కానీ అక్కడ ప్రేమలుగా మొదలయ్యి ఆ ప్రేమలు కాస్త వివాహం వరకు తీసుకెళ్ళి కలిసి బతుకుదాం అనుకున్న వారు మధ్యలో కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా దూరం అవటము, అలా ఏదైతే కలిసి బ్రతకాలనుకున్నటువంటి వారు ప్రేమ మొదలయ్యి ఒకరిని ఒకరిని అర్థం చేసుకొని వారితో కలిసి జీవితం పంచుకోవాలనే ఆలోచనలో కొన్ని అవకాశాలు కొన్ని సంబంధాలను వదిలేసుకొని పెద్దవాళ్ళని కాదని కొంతవరకు దగ్గరగా వచ్చి తీరా వారితో బతుకు పంచుకోవాలనుకునే దగ్గరికి రాగానే కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి పరిస్థితుల వల్ల, అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి విషయాల వలన వారిని విడిచిపెట్టి వెళ్ళిపోవటము, వారికి దూరం అవటము, అన్ఎక్స్పెక్టెడ్గా వదిలేయటము, అలా వదిలేసిన వారిని వారు తలుచుకుంటూ వారి దగ్గర అవ్వాలని ఏదైతే ఇష్టపడిన వారు వారితో మాట్లాడటానికి ప్రయత్నాలు చేసినా, మెసేజ్లు చేసినా, ఫోన్ కాల్స్ చేసినా, స్నేహితుల ద్వారాగా పంపించినా, ఏ విధంగా చేసినా కానీ సరైనటువంటి సమాధానం రాక ఇటు వ్యక్తిగతంగా జీవితంలో ఓడిపోయి, ఇటు ఇంట్లో వాళ్ళు కుటుంబీకుల మధ్య డౌన్ అయ్యి, తర్వాత ఇటు వారిని దూరం చేసుకొని ఆ బాధను తట్టుకోలేక బాధపడుతూ ఎలాగైతే ఆ విడిపోయిన వారిని కలుపుకోవడానికి ప్రయత్నాలు ఏదైతే చేస్తూ గతకాలంలో ఫలించిన ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో సరిగ్గా ఏప్రిల్ 25 నుంచి ఆగస్టు 19 వరకు మీ నుండి దూరమైన వారిని మీరు కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఈ సమయకాలంలో తప్పకుండా మీకు ఫలించేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఒకటి.
ఇందులోని రెండో అంశం ఏమిటంటే, ఏదైతే ఆనాడు మీ పరిస్థితుల్ని మిమ్మల్ని అర్ధంతరంగా వదిలేసి అడవికి వదిలేసినట్టుగా వదిలేసి మధ్యలో మిమ్మల్ని విడిచిపెట్టిపోయిన వారు ఉన్నారో దానికి సంబంధించిన ప్రతిఫలము చూసి మిమ్మల్ని తెలుసుకొని మీ విలువను తెలుసుకొని తిరిగి మీ దగ్గరకు వచ్చేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాగే ఆనాడు వారి నుంచి మీరు ఏమైతే కోల్పోయారో దాన్ని సాధించే పరిస్థితుల్లో కానీ వారిని పొందే పరిస్థితుల్లో కానీ మీరు చేసే ప్రయత్నాలు కూడా తప్పకుండా మీకు అనుకూలంగా మారేటటువంటి సమయము ఈ కాలం మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ టైంలో మీ నుండి విడిపోయినటువంటి ప్రయత్నాన్ని, ఆ బాధ నుండి మీరు బయటపడే ప్రయత్నాన్ని చేయగలిగితే తప్పకుండా మీరు ఆ సమస్య నుంచి బయటపడే పరిస్థితి జరుగుతుంది. ఇక మూడో అంశము, ప్రేమికుల మధ్య ఈ సమస్య కాలం జరిగేటటువంటి కొంత మంచి ఏమిటంటే, ఇంతకు ముందు మీరు కొంతకాలంగా ప్రేమలో ఉండి కాస్త అండర్స్టాండింగ్ లేకుండా ఆ ప్రేమ ఉంటుందా, విడిపోతుందా, కలుస్తామా లేదా అనేటటువంటి సందిగ్ధంలో ఉన్నదానికి కాస్త క్లారిఫికేషన్స్ అవటం, తర్వాత ఆ ప్రేమ మీ మధ్యలో ఉన్నటువంటి కొంత అండర్స్టాండింగ్ పెరగటము, తర్వాత చిన్న చిన్న మనస్పర్ధతలు ఉంటే దూరమై మళ్ళీ కలుసుకోవటము, ఒక 10-15 రోజుల నుంచి మాట్లాడకపోవటం, ఒక నెల 2 నెలల నుంచి మాట్లాడుకోకపోవటము, ఏదో కాస్త ఈగో ప్రాబ్లమ్స్ వల్ల, ఏదో వ్యక్తిగత సమస్యల వల్ల ఒక చిన్న చిన్న డిస్కషన్ జరిగి మాట్లాడుకోవాలా వద్దనేటువంటి ఆలోచనలో ఉన్నవారు తిరిగి మాట్లాడుకోవటం, ఇవి మీకు జరిగేటటువంటి మంచి. చెడు ఏమిటంటే, మీ ఇరువురు మధ్య కొంత మధ్య వ్యక్తుల ద్వారా కానీ మీకు స్నేహితుల పరంగా కానీ లేనిపోయిన సమస్యలు సృష్టించి మిమ్మల్ని విడదీయడానికి ప్రయత్నాలు చేయటం, మీ మధ్యలో ఉన్నటువంటి ప్రేమని వారికి అనుకూలంగా మార్చుకొని మీ మధ్యలో వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యేటటువంటి ప్రయత్నాలు జరిగే ప్రమాదం ఉండటం, తర్వాత మీ మైండ్ సెట్, మీ మనస్తత్వం సరిగా లేకపోవటం వల్ల చీటికి మాటికి సమస్యలు తలెత్తుకునే పరిస్థితులు మీకు మీరుగానే క్రియేట్ చేసుకోవటం జరుగుతుంది. అంటే మీకు మేముగా ఎలా క్రియేట్ చేసుకోవచ్చో అనేటటువంటి ఆలోచన మీకు ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఒక సమస్యని మనం మెచ్యూరిటీగా ఆలోచించలేకపోవటము, సమస్య పెరిగే కాడ దాన్ని తగ్గించే విధానం తెలియకపోవటం, అవతల వారిని ఎలా మన మార్గంలో ఉంచుకోవాలో తెలియకపోవటం, ప్రతి చిన్న విషయానికి ఆవేదన పడి ఆవేశపడటము, వాళ్ళేదో మన కష్టాన్ని అర్థం చేసుకోవాలి కానీ పెద్ద పెద్దగా మనం తొందరపడి అశ్రద్ధత చూపించి పక్కవారి పైన వారి మాటలు విని మనసుకు తోచింది చేస్తే ఖచ్చితంగా మీకు కొన్ని సమస్యలు, ఇబ్బందులు కలిగే ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని విడదీయటానికి కొంతమంది మనుషులు తయారవుతారు. స్నేహితుల్లో, మిత్రుల్లో, అయిన వాళ్ళలో, బంధువుల్లో, అన్నదమ్ముల్లో ఎవరైనా కావచ్చు. కొంతమంది మనుషుల ద్వారాగా మీరు విడిపోయే ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి తద్వారాగా మీరు వీలైనంత వరకు కలిసి ఉండేదానికి, ప్రశాంతంగా ఉండేదానికి ప్రయత్నిస్తే వేరే సమస్యలు మీరు రాకుండా ఉండటానికి ప్రయత్నిస్తాయి. ఎప్పుడైతే మీరు సమస్యలు పడి మీ సమస్య బయట వారికి వెళ్తుందో అక్కడి నుంచి మీరు విడిపోయే ప్రమాదాలు అధికంగా ఉంటాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు రాకుండా చూసుకోండి. తర్వాత చాలామంది కూడా ప్రేమాప్యాయతంగా అన్యోన్యంగా ఉన్నా కూడా ఏ సమస్య లేకుండా విడిపోయే వాళ్ళని చాలామంది చూస్తూ ఉంటాము. కొన్ని చెడు ప్రయోగాలు, చెడు ప్రభావాలు, కొన్ని వశీకరణ పూజలు, కొన్ని పెట్టకూడని చెడు ప్రభావాలు పెట్టినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉండవలసిన వాళ్ళు మనకు వ్యతిరేకంగా మారటం, మన దారిలో ఉండాల్సిన వారు మనకు సంబంధం లేకుండా పోవటము, అసలుకి ఇలాగా వీరు మన నుంచి దూరం అవుతారనేది కూడా మనం మైండ్కి అందలేనటువంటి విధంగా పూర్తిగా దూరం అయ్యే ప్రభావాలు కూడా జరుగుతాయి. అవి కూడా కొన్ని చెడు ప్రభావాలు జరిగినప్పుడు అసలుకి కొంతమంది దూరమైనప్పుడు అది ఎందుకు దూరమైంది, దానికి సమస్య ఎలా మొదలైంది ఐడెంటిఫై చేయకోకుండా ఏదో బాధలు పడిపోయి, దిగులు పడిపోయి ఏదో మానసికంగా వేదన పడతారు. అది కాదు, సమస్య మొదలైనప్పుడు ఎందుకు ఏంటి తెలుసుకొని దాని తగ్గ పరిష్కారం చేసుకోవాలి. ఒకవేళ మీకు ఏదైనా తెలియక ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక తగు సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించి మీరు కన్సిడర్ చేయగలిగినట్టుగైతే మీ సమస్యకు 100% తప్పకుండా పరిష్కారం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు SRINIVASA RAJU గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన SRINIVASA RAJU గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన SRINIVASA RAJU గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, SRINIVASA RAJU గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.